స్థానాన్ని కల్పించినటువంటి చాలా పుణ్యమైనటువంటిది పవిత్ర స్థలం ఇది. ఇక్కడ ముందు ఇక్కడ ఎడ్ల బజార్ అని పేరు ఎందుకంటే ఇక్కడ ఎడ్లు వ్యాపారం చేసేది, ఎడ్లను కట్టుకొచ్చి అంగడి ఇక్కడ జరిగింది మేము చిన్నగా ఉన్నప్పుడే. అంతకు ముందే జరిగింది కానీ లాస్ట్కి వచ్చింది మేము చూసాం అంతే. అని ఇక్కడంతా బౌండరీ అట్లా ఉండే ఆ విధంగా ఉంటుండే. ఇక్కడ ఈ బసవేశ్వరుని మాత్రం ఇక్కడ చరిత్రలో ఏముందంటే ఈ బసవేశ్వరుని యొక్క పూజ చేయాలంటే నిచ్చెన వేసుకొని చేయాలి, నిచ్చెన ఎక్కి చేయాలని చెప్పేసి ఉండే అంట అక్కడ. అయితే దీనికి ఇక్కడ దానికి గుర్తు ఏమిటంటే సిద్ధారూఢ మహారాజని బెంగళూరు హుబ్లీ దగ్గర ఉన్నటువంటి వారు ఇక్కడ బీదర్ దగ్గర ఆయన ఒక విద్యాభ్యాసం ముగించుకొని గురువుగారు చెప్పినట్లు దేశ పర్యటనకు వచ్చినప్పుడు మొట్టమొదట ఇక్కడ తన ఇద్దరు శిష్యులతో తాను ఇక్కడ వచ్చినాడు. ఇక్కడ వచ్చి తిరిగి సాయంత్రానికి ఇక్కడ పడుకుంటే ఇక్కడ ఉన్న పూజారి వాళ్ళు ఇక్కడ అయ్యా మీరు ఎవరో ఏమో వెళ్ళిపోండి అని చెప్తే లేదు మేము ఇక్కడే పడుకుంటామని పడుకున్నారు. ఆయన తాళం వేసుకొని ఇంటికి పోయిన తర్వాత ఆ సిద్ధారూఢ మహారాజు ఇప్పుడు చాలా గొప్పగా ఉంది అక్కడ. అతను ఈ బసవేశ్వరుని మీద ఎక్కి కూర్చొని దాన్ని ఆశీర్వాదిస్తున్నాడు. పొద్దున వచ్చే వరకల్లా ఆయన ఉదయం తాళం తీసి చూస్తే ఆయన దాని మీద కూర్చొని ఉన్నాడు. నిచ్చెనెక్కుకొని చేసేటువంటి పూజను తాను ఏ విధంగా ఎక్కిడో పైకి తెలియదు ఆ మహత్యాన్ని. అటువంటి అంటే ఏమయ్యా నువ్వు మనిషివేనా ఈ విధంగా ఎట్లా చేస్తే దేవుని మీద ఎక్కి కూర్చుంటావా అంటే లేదయ్యా నువ్వు కాదది నీకు తెలియదు, ఈయనకి ఇప్పుడు అందరూ వచ్చి ఆ విధంగా మలినంగా ఉంది దాన్ని ఆశీర్వదిస్తున్నా అని చెప్పేసి తన ఆశీర్వాదాన్ని ప్రాణ ప్రతిష్టను ఆ విధంగా చేస్తున్నా అని చెప్పి చెప్పిపోయిందని విన్నాం. అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు అతనికి సత్కారం కూడా ఇక్కడ గందిగా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అక్కడ అతనికి సత్కారం కూడా చేశారన్నమాట, భోజన ఏర్పాటు అదిగానే అని ఆ చరిత్రలో ఉంది, సిద్ధారూఢ మహారాజ చరిత్రలో ఉంది విన్నాం. ఇది ఏంటంటే చాలా పవిత్రమైన, ఇక్కడ ఎంతో మంది మహాత్ములు వచ్చి తమ ఉపన్యాసాలను తమ యొక్క పురాణాలను ఇవన్నీ జరిగినటువంటి ప్రదేశం ఇది. ఇప్పటికి కూడా ఇక్కడ నిత్యం సత్సంగం జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మొత్తం మీద మాత్రం ఈ యొక్క సత్సంగం అనేది ఏమిటంటే ఇప్పుడు నాకు చెప్పినట్లు దీని సమయం ఏమిటి, ఈ సత్సంగం వల్ల మనము జీవిత లక్ష్యం ఏదైతే